ఇటీవల జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ప్రోటోకాల్ ఇబ్బందులతో సమావేశ హాల్ ముందు బైఠాయించిన నగర పంచాయతీ వైస్ చైర్మన్ బుజ్జి దంపతులు ఆగస్టు 15న జరిగిన జెండా వందన కార్యక్రమంలో తమను పిలిచి అవమానించారంటూ వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, నగర పంచాయతీ కమిషనర్ వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ముందు అటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని వైస్ చైర్మన్ మసిరపు బుజ్జి నాగేశ్వరరావులు కోరారు. అనంతరం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ప్రశ్నలు ప్రశ్నోత్తరాలతో వేడివేడిగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశాన్ని నేరుగా మీరే చూడండి.
ఇప్పుడు మమ్మల్ని కాకేసి అవమానించాడండి. పెద్దోళ్ళు అవమానం వచ్చి లేకపోతే మేము మాట్లాడేటప్పుడు వీళ్ళ మేము ముందు వచ్చామండి, అరగంటలో రమ్మన్నారు. అంటే ముందుగా ప్లానింగ్ మాట్లాడుకుని సచివాలయం స్టాఫ్ పచ్చాక 18వ ఒకటి కౌన్సిలర్ గారు చేస్తున్నారా?
సరే
అంటే ఎస్సీ మున్సిపల్ చైర్మన్ అంటే అంత సీల్పు ఉందండి.
సరే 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 వద్దు.
అంటే ఎస్సీ వాళ్ళు అంటే అంత తక్కువగా ఉందండి.
ఎస్సీ వాళ్ళు లేదు, వాళ్ళు ఎస్సీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వద్దు, పక్కనట్టు
అంతే సార్. లేదు సార్, ఎస్సీ వాళ్ళు విమర్శించారండి. అక్కడ ఎస్సీ వాళ్ళు కావాలేరండి.
ఇంకా అన్నీ వద్దు.
అందరి ముందు మమ్మల్ని విమర్శించారండి.
సరే
మొత్తం అందరి ముందు విమర్శించారండి మమ్మల్ని.
ఇది
ఆడదాన్ని మమ్మల్ని కాకూడదు కదండి, ఆడదాన్ని మమ్మల్ని కాకూడదు సార్.
కాదు నాగేశ్వరరావు, నీకు జరిగింది కాదంటలేదు. ఇప్పుడు
నాకు సచివాలయ స్టాఫ్ మీద మీరు వెంటనే యాక్షన్ తీసుకుంటారా తీసుకోరు చెప్పండి.
కమిషనర్ గారు ఉండు, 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 ఉండు.
కమిషనర్ గారు నేను 4 సార్లు ఏంటి నేను చెప్తానండి. కమిషనర్ గారు ఆగస్టు 15 రోజు వచ్చాను, కంప్లైంట్ చెప్పానండి.
ఒక్క నిమిషం,
తర్వాత రోజు వచ్చానండి, 4 సార్లు లైన్కి వచ్చి చెప్పానండి. పిలిపించి కూడా అడగలేదండి.
ఒక నిమిషం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఇవ్వండి వాళ్ళు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మనం ఏంటంటే ఇక్కడ 9 సచివాలయాలు 20 వార్డులు ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరికి గౌరవం ఉద్దేశంతో అక్కడ 3 సచివాలయాలు ఒక ప్రెమిసెస్లో ఉన్నా కానీ మనకి ఏంటంటే ఎక్కువ మందికి మనకి ఆ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసే ఒక ప్రివిలేజ్ అందరికీ ఉండాలని 3 పాటించి ఒక సచివాలయానికి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే అందరూ వచ్చిన తర్వాత కోఆర్డినేట్ చేసుకుని చేయమన్నారు సార్.
అవును అవును, అన్ని చోట్ల అంతే.
అది ఇక్కడే కాదు, అక్కడ ప్రతి చోట ఉన్నదే. కాబట్టి ఏంటంటే నేనైతే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇంప్లిమెంటేషన్లో ఏమైనా గ్యాప్ వస్తే నేను మన ఎక్స్ప్లెనేషన్ కాదు. ఆ రోజు వెంటనే అమ్మాయిని పిలిపిద్దాం అనుకున్నాను. అమ్మాయి హాస్పిటల్ అయ్యి సిక్ అయింది, 3 డేస్ కంటిన్యూస్గా హాస్పిటల్. ఆయనకి నేను నాగేశ్వర గారు కూడా చెప్పాను. తర్వాత అమ్మని పిలిపించాను, కళ్ళ కన్నీరు పెట్టుకుంది. మనం పేపర్ నుంచి పెడితే ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఏంటంటే ఇక్కడ పూర్తి తప్పు అయితే మా సచివాలయ సిబ్బంది కానీ మాది కానీ కదా. ఆ ఉద్దేశంతోనే 9 సచివాలయానికి 9 జెండాలు ఏర్పాటు చేసి మనం అందరికీ గౌరవం ఇవ్వాలని చేసాం సార్. మనం ఎవరిని కూడా పార్టీకి అతీతంగా మనం ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరూ గౌరవించబడాలనే ఉద్దేశంతో అలాంటి కార్యక్రమం చేయడం ఇక మీద అలా జరగకుండా చూస్తాం.
సరే, ఇక మీద జరగకుండా చూడండి,
ఇంకా మీద సార్ సచివాలయ స్టాఫ్ మీద మీరు యాక్షన్ తీసుకుంటారు చెప్పండి.
పిలిపిస్తాం. అయితే ఒక పని చేయండి, ఏ సచివాలయం
ఇప్పుడు పెన్షన్లో కూడా సార్, ఇప్పుడు పెన్షన్లో కూడా ఒక ఇంటికాడ ఇస్తున్నారండి. సీన్ గారు ఇంటికాడ ఇస్తున్నారండి. వాళ్ళ ఇంటికాడ బయట వారం కూర్చొని ఇప్పుడు వచ్చి పెన్షన్ ఇప్పుడే ఇవ్వలేదండి.
ఇళ్ళ దగ్గర కాదు, ఎవరింటికాల పట్టుకెళ్ళి ఇచ్చేమన్నాను. మనకు
మేము 3 నెలల నుంచి పెన్షన్ కూడా
మన ఇన్స్ట్రక్షన్
ఒక నిమిషం ఆగు, ఎవరింటికాల పట్టుకెళ్ళి ఇవ్వాలి కదా.
అక్కడ ఇస్తున్నారండి. ముసలోళ్ళు చూడండి ఒకసారి వెళ్ళి, అది కూడా మేము అడగలేదండి.
అవును,
ఇప్పుడు వచ్చి మేము
అయితే మీరు చెప్పండి, అలాంటి చెప్పండి. అంటే
ఇంటికి వెళ్ళి మనం చెప్పడం జరిగింది సార్. ఎందుకంటే కొన్ని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాకపోతే ఎక్కడైనా మరి ఇంకొకటి, మనం ఒక ఇంటికి వెళ్ళి
వర్షం పడినా కానీ వర్షం పడకుండా ఇంటికి ఇస్తున్నారు.
అయ్యా, ఒకసారి మన ఇంకోటి జరుగుతుంది ఏంటంటే, ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తున్నారు. ఇంకొకటి ఉండేవాళ్ళు కాల్ చేయడం వాళ్ళు అక్కడికి వచ్చేస్తున్నారు, చేరిపోతున్నారు. నేను స్వయంగా చూసిన
మీ ఇన్స్ట్రక్షన్ మీరు ఇవ్వండి.
జనాలు ఉండాలి,
తెలుసు, కానీ చెప్పడం మనం చెప్పాలి కదా, అంతే మనం చెప్పడం వరకే, చెప్పడం వరకే.
గౌరవ సభ్యులకు, print and media, electronic media వారికి, పాత్రికేయులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ ముందుగా పేరు పేరు నమస్కారము. ఈ సాధారణ సర్వసభ్య సమావేశానికి చైర్పర్సన్ గారి అనుమతితోటి ఎజెండా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
పబ్లికేషన్స్ లిమిటెడ్ రాజమహేంద్రం వారికి చెల్లించిన నిమిత్తం ఆమోదం కొరకు కౌన్సిల్ వారి ముందంచమైంది. 2 16/7/2024 జరిగిన సాధారణ సమావేశం నందు వాయిదా వేయబడిన అంశం తిరిగి కౌన్సిల్ వారి ఆమోదం కొరకు తీసుకురావడమైంది. ఏలేశ్వరం నగర పంచాయతీ 15వ ఆర్థిక సంఘం 7, 14వ ఆర్థిక సంఘం 2, ఎస్ఏసి 1 పనులకు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నోటీసును ఆంధ్రప్రభ దినపత్రిక తూర్పుగోదావరి జిల్లా ఎడిషన్ నందు మొత్తం 6,300 రూపాయలు ఆంధ్రప్రభ పబ్లికేషన్స్ లిమిటెడ్ రాజమహేంద్రం వారికి చెల్లించిన నిమిత్తం ఆమోదం కొరకు కౌన్సిల్ వారి ముందుంచబడింది. 3 తేదీ 1600 రూపాయలు ఆంధ్రప్రభ పబ్లికేషన్స్ లిమిటెడ్ రాజమహేంద్రం వారికి చెల్లించిన నిమిత్తం ఆమోదం కొరకు కౌన్సిల్ వారి ముందంచమైంది.
మీరు సచివాలయం నుంచి పెట్టారండి. 20 వార్డులకి 20 మంది కౌన్సిలర్స్ ఉన్నారు. 20 మంది కౌన్సిలర్స్ ద్వారా చేయించాల్సింది.
అంటే వార్డ్ వైజ్ డివిజన్ అనేది చేసాం సార్. వర్క్లో వార్డ్ వైజ్ ఈ వార్డు కింద, ఈ వార్డు కింద అన్నట్టు డివిజన్ చేసాం సార్. అంటే ఉన్న అన్ని డ్రైన్స్ కవర్ చేస్తూ పెట్టాం సార్.
అంటే నేను అడిగేది బాక్స్ టెండర్ పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోకూడదా?
Box tender 1 lakh below works మాత్రం బాక్స్ టెండర్ సార్.
₹1,00,000 పైన
అబోవ్ వర్క్స్కి ఆన్లైన్ టెండర్ సార్.
₹1,00,000 తక్కువ ఉన్నదానికి బాక్స్ టెండర్ పెట్టాలి. ఆ విషయం నాకు తెలుసు. గతంలో ఇదే మున్సిపాలిటీలో 16వ వార్డులో 10 లక్షల రూపాయలు బాక్స్ టెండర్ పెట్టారు.
అలా పెట్టకూడదు సార్, అంటే రూల్స్ ప్రకారం.
మరి అలా లాస్ట్ టైం పెట్టారు కదా అని అడుగుతున్నాం. అది అంటే ఏ వార్డుకి ఆ వార్డు ఇది అంటువ్యాధులు ప్రబలకుండా అని చెప్పి అర్జెంట్గా ఎమర్జెన్సీ వర్క్ కింద పెట్టారు. అలా చేసుకోవడానికి అవకాశం ఉంటే కన్సర్న్ కౌన్సిలర్స్ అందరూ కూడా దగ్గర ఉండి చేయించుకుంటారు కదా వర్క్. ఇవి
ఎస్ సార్, వర్క్ చేయించుకునేటప్పుడు వార్డ్ వైజ్ చేయించుకోవచ్చు సార్. ఎందుకంటే ఎస్టిమేట్లో క్లియర్గా వార్డ్ ఏ వార్డుకి ఎన్ని కిలోమీటర్స్ అన్నది డివైడ్ చేసి పెట్టాం సార్.
ఈ వర్క్ ఎలా ప్రపోజ్ చేస్తారండి?
అంటే మనం
మీటింగ్కి ప్రపోజల్ తీసుకురావాలా?
ఎస్
మీటింగ్ ప్రపోజల్ తీసుకొచ్చారు ఇప్పుడు.
Yes sir.
ఇప్పుడు ఆల్రెడీ ఈ టెండర్స్ కూడా అయిపోయినాయి.
అంటే అర్జెంటుగా చేయమన్నారని చెప్పి మినిస్టర్ నారాయణ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. దాని బేస్ మీద వెంటనే చేయించాలంటే చైర్పర్సన్ గారు ఇనిషియేషన్ తీసుకుని అది టెండర్ ప్రాసెస్ ఇదంతా చేయడం జరిగింది సార్.
ప్రపోజ్ లేవు, ఎస్టిమేట్ లేదు, టెక్నికల్ శాంక్షన్ లేదు, టెండర్ పిలిచారు అంతే. టెండర్ పిలిచేశారు, టెండర్ క్యాన్సిల్ చేసుకున్నారు. మళ్ళీ 24 లక్షల రూపాయలు ఎవరికి మంచి చేయడానికి టెండర్ పిలిచేశారో, ఎవరిని ఇది చేయడానికి మళ్ళీ టెండర్ క్లోజ్ చేశారో విషయం తెలియదు.
లేదు సార్, ఏదైనా మీటింగ్ సార్ అంతా అయితే ప్రాసెస్ ప్రకారమే చేసాం సార్. టెక్నికల్ శాంక్షన్ తీసుకున్నాం sir. Online tenders e procurement rule ప్రకారమే ఆన్లైన్ టెండర్స్ పిలిచాం సార్. అది మళ్ళీ కౌన్సిల్కి తీసుకురావడం జరిగింది సార్.
ఈ ప్రపోజల్స్ మరి మేము వ్యతిరేకిస్తున్నాం అనేది మళ్ళీ ఒకసారి ఈ ఈ ఈ సచివాలయంలో పెట్టిన అమౌంట్లు కూడా సరిగ్గా పెట్టలేదని అనుకుంటున్నాం. మరి ఒకసారి మళ్ళీ ఇరిగేషన్ పెట్టి వేయించి ప్రపోజ్ పెట్టించి కట్టించాం.
లేదు సార్, యాక్చువల్లీ ఈక్వల్గా డివైడ్ చేస్తే ప్రతి సచివాలయానికి 2.65 lakhs వరకు వస్తుంది సార్. అయితే ప్రతి సచివాలయంలో ఎగ్జిస్టింగ్ డ్రైన్స్ ఈక్వల్ లెంత్స్ లేవు సార్. దాని బేస్ మీద ఒక సచివాలయంలో అన్ని డ్రైన్స్ కవర్ చేసిన తర్వాత ఏదైనా అమౌంట్ మిగిలితే వేరే సచివాలయంలో ఎక్సెస్ ఉన్నప్పుడు వాటికి కట్టడం జరిగిందన్నమాట సార్. క్లియర్గా డీసిల్టేషన్, ఓన్లీ డీసిల్టేషన్ వర్క్కే ఈ గ్రాంట్ అనేది యూజ్ చేయాలని చెప్పి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్.
అవును, అది చూసాను నేను. 24 లక్షలు దీని నుంచి ఇచ్చారు మనకి బీఆర్ఎస్ నుంచి. అన్ని మున్సిపాలిటీకి ఇచ్చారు స్టేట్ అంతా, మన మున్సిపాలిటీకి కాదు. కానీ పద్ధతి ప్రకారం జరగలేదని అనుకుంటున్నాను.
చైర్పర్సన్కి ఒక గ్రాంట్ మీద మీటింగ్లోకి రాకుండా ఏమైనా ఎమర్జెన్సీ వర్క్స్ వస్తే టెండర్కి వెళ్ళడానికి, ప్రాసెస్ చేయడానికి రైట్ ఉందా లేదా? ఆ రాటిఫికేషన్ ఆర్డర్ మీదే కదా మీరు వెళ్ళారు కదమ్మా. ఆల్రెడీ ఎస్టిమేట్స్ వేసారు, టెక్నికల్ శాంక్షన్ వేశారు, ఇప్పుడు ఏదో కాంట్రాక్ట్ ఏదో చేయనంటున్నాడు, అది అతని ఇష్టం. యాజ్ పర్ ప్రొసీడింగ్స్ మీరు ఎదరికి వెళ్ళండి. వర్క్ జరిగేటప్పుడు పార్టీలకు అతీతంగా ప్రతి కౌన్సిలర్కి కూడా ఇంటిమేట్ చేయండి. గౌరవ సభ్యులందరికీ ఏ వార్డులో పని జరిగితే ఆ వార్డులో జరిగేటట్టు మీరు ఇంటిమేట్ చేయండి. ప్రొసీడింగ్స్ ఎక్కడ తప్పొద్దు, ప్రొసీడింగ్స్ ప్రకారం వెళ్ళండి. ఏమో
చైర్మన్ గారు వెళ్ళిపోతే కౌన్సిలర్స్ మెజార్టీ ఆమోదం అక్కర్లేదంటారా? రాటిఫికేషన్ చేసేసారు, దాన్ని మీటింగ్ తీసుకొచ్చారు. ఇప్పుడు మేము రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పాం, మీరు ఎదరికి వెళ్ళండి అని చెప్తున్నారు.
ఆల్రెడీ టెండర్ అయిపోయింది, అది
టెండర్ అయిపోయిందని టెండర్ కూడా ప్రాసెస్ ప్రకారం జరగలేదు కదా.
టెండర్ ప్రాసెస్ ప్రకారం జరిగింది.
ఏది టెండర్ ఏది ప్రపోజల్స్ ఏం పెట్టారు, ఎస్టిమేట్ ఏమైంది, టెక్నికల్ శాంక్షన్ ఏమైంది?
అది అది మీరు జీవోలో బయట తీసుకోండి. ఏమైనా తప్పులుంటే కమిషనర్ గారిని అడగండి, ఆయన చెప్తారు.
అవును, దానికి మేము అందుకేనండి, అందుకే మేమేమో దీన్ని ఎగెస్ట్ చేస్తున్నాం, మీరు ప్రపోజ్ చేసుకుంటున్నారు.
మేము ప్రపోజ్ చేస్తున్నాం, దాని ఎగెన్స్ట్ కాదు. ఏమైనా ఉంటే కమిషనర్ గారిని అడగండి, ఆయన చెప్తారు ఆ డీటెయిల్స్.
అదే మేము అదే చెప్తున్నాం, దీన్ని అబ్జెక్ట్ చేస్తున్నాం.
సార్. కానీ చైర్పర్సన్ మేడము మనం ఏదైనా సరే ఇన్ యాంటిసిపేషన్ తీసుకుని డ్యూ ప్రాసెస్ ఫాలో అయిన తర్వాత రాటిఫికేషన్ పెట్టినప్పుడు దాన్ని మనం రిజెక్ట్ చేయడానికి లేదు సార్.
రాటిఫికేషన్ చేశారు, మరి దాని కౌన్సిల్ తీర్మానం ఎందుకంటే దాన్ని అసలు దీంట్లో పెట్టడం అనవసరం కదా.
రాటిఫై చేయడం అంటే అదే కదా సార్.
In view of urgency వే ఇలాంటివన్నీ జరుగుతుంటాయి సార్.
అర్జెన్సీ పెట్టారు. అర్జెన్సీ పెట్టినా మీకు లాస్ట్ మీటింగ్ చెప్పాం.
అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్
అలా లాస్ట్ మీటింగ్లో మీకు కూడా చెప్పాం. ఒకవేళ వీళ్ళు పిల్లడానికి ఇష్టపడకపోతే మీరు పిలిచి కన్సల్ట్ కౌన్సిలర్ని మీరు పిలిచి మీరు మాట్లాడండి అని చెప్పాం.
సార్. ఇందులో టెక్నికల్ ఆస్పెక్ట్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కానీ టెక్నికల్ శాంక్షన్ కానీ మొత్తం as per act, as per procedures జరిగాయి సార్.
మీరు ఇందులో ఏది ఫాలో అవ్వట్లేదు కదా.
కాబట్టి మీరు మొత్తం ఫైల్ అంతా స్క్రూటినీ చేసుకోవచ్చు. కాబట్టి మేడం ఒకసారి యాంటిసిపేషన్ ఇచ్చిన తర్వాత మనం రాటిఫై చేయడం తప్పించి ఇంకోటి లేదు
మరి కనీసం కౌన్సిల్ చెప్పాలి కదా మీరు. మీటింగ్ ఎన్ని రోజులు పంపించారండి ఎజెండా మాకు?
మరి ఎస్టిమేట్ చేసేప్పుడు మీరు అందరూ పంపించారు కదా,
సార్, ఎస్టిమేట్ చేసేటప్పుడు వార్డ్ అమ్యూనిటీ సెక్రటరీస్కి ప్రతి కౌన్సిలర్కి ఇంటిమేట్ చేయమని చెప్పాం సార్.
ఏది ఎవరు చెప్పారు?
అది అడగండి.
దుర్గాప్రసాద్ మీకు చెప్పారని కూడా చెప్పారు సార్.
లేదమ్మా, నాకు చెప్పింది ఏం చెప్పారు? మీ వార్డులో వర్క్లు ఏమనంటే ప్రపోజ్ చేయమన్నారండి అని చెప్పారు.
మరి అదే
నేను నిన్న మొన్న అడిగాను కదా, అది కాదండి,
సార్, అది
డ్రైన్ కదా
సిమెంట్ రోడ్ చెప్పానండి, డ్రైన్ అని చెప్పలేదండి.
ఆ వేళ డ్రైన్
కాదు సార్.
ఆ వేళ వచ్చి ఏమడిగారంటే మీ వార్డులో వర్క్లు ఏమైనా పెండింగ్ ఉండిపోతే చెప్పమన్నారని చెప్పారు.
నేను చెప్పాను,
చెప్తే నేను చెప్పేది ఆలోచించండి, నేను చెప్పిన తర్వాత ఆలోచిస్తాం. ఏంటి ప్రపోజ్ చేసేదంటే సిమెంట్ రోడ్ ప్రపోజ్ చేసాం అక్కడ. అది నేను అడిగాను, అమ్మ సిమెంట్ రోడ్ అడిగాను కదా, సిమెంట్ రోడ్ లేకుండా ఇవన్నీ కొత్త కొత్త ఉన్నాయండి అని.
ఓకే సార్ చెప్పనా, 24 లక్షల రూపాయలు గ్రాంట్ వచ్చింది కాబట్టి ప్రతి సచివాలయంలో కౌన్సిలర్స్ ఎవరు ఉన్నారో వారు నా దగ్గరికి వెళ్ళి డ్రైన్లు ఏవైపోతున్నాయో అన్ని ఎస్టిమేట్ చేయండి అని చెప్పాను.
చెప్పండి. చెప్పలేదండి, డ్రైన్ అని చెప్పలేదు మాకు.
కౌరపించాను.
మీ వర్క్లు ఏమంటే ప్రపోజ్ చేయండి అని చెప్పారు, నేను రోడ్లు చెప్పాను, అంతే కదా.
డ్రైన్ మీరు డ్రైన్ల గురించి చెప్పాము.
దుర్గాప్రసాద్ నా దగ్గరికి వచ్చినప్పుడు మీతో ఫోన్లో మాట్లాడాను.
సార్, దానికంటే ముందే సార్ ఇది.
ఆ రోజు వచ్చాడు ఒకసారి.
అది కాదు, మీకైతే పంపించాం కబురు, అందరినీ కలిసి ఎస్టిమేట్ చేయండి అని చెప్పాను.
ఇది వచ్చింది, గ్రాంట్ వచ్చింది, 24 లక్షలు వచ్చింది బీఆర్ఎస్ స్కీమ్ నుంచి అని చెప్పి తెలుసు.
సార్, ఇప్పుడు సార్ అలా కాదు సార్, ఇప్పుడు మన దగ్గర మొత్తం ఏలేశ్వరంలో ఎన్ని డ్రైన్స్ ఉన్నాయో అన్నిటికీ రికార్డు ఉంది సార్. అయితే మనం ప్రతి డ్రైన్ కవర్ చేసాం సార్, ఏ డ్రైన్ విడిచిపెట్టలేదు సార్. ఇప్పుడు అంటే మళ్ళీ
అంటే మీరు వాటి మీద మీరు చేసుకుంటే వెళ్ళిపోయారు, కౌన్సిలర్స్తో మీకు పని లేదు, మీరు కవర్ చేసుకుంటే మీరు చేసుకుంటే వెళ్ళిపోయారు.
సార్ మేము ఇంటిమేషన్ లేదు సార్, మేము ఇంటిమేషన్ అయితే చేయమన్నాం సార్. అమ్యూనిటీ సెక్రటరీస్ కూడా కన్ఫర్మ్ చేశారు సార్, చెప్పాము అని చెప్పి.
ఆయన నా దగ్గరికి వచ్చింది అడిగింది అది మీ ప్రపోజల్స్ ఏంటని అడిగాడు. ఆయన అడిగితే సిమెంట్ రోడ్ చెప్పాను, గతంలో పెట్టిందే అది ఆగిపోయింది కదా చేయండి అని చెప్పాను. సరే అన్నాడు. ఆ రోజు మీతో కూడా మాట్లాడించాడు ఆయన. ఇప్పుడు నాకు డ్రైన్ గురించి అయితే అతను మాట్లాడలేదు. ఒకసారి పిలిచి అడగండి, నాకు డ్రైన్ గురించి నాదైనా మాట్లాడేమో పిలిపించండి.
ఒకసారి పిలిపిస్తాను.